ఇటు వచ్చినప్పుడు ఎద్దులు ఇక్కడి నుంచే ఎద్దులు వచ్చేది పెట్టినది సార్. పుల్యం మా
ఈ జతకు మాత్రమే
ఎగ్జిబిషన్ జత.
నా సౌండ్ పెట్టిన మైక్లు ఆ ఎద్దులలో వినపడాలి కదా అక్కడ. ఈ జతకు మాత్రమే కోర్టు లోపల అనుమతి అనుమతి వాళ్ళ జతలన్నీ. రెండు పళ్ళ విభాగంలో ఎగ్జిబిషన్ జతగా పూజా కార్యక్రమానికి సంబంధించిన జత సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పుల్యం పెద్ద గోవింద గారు, కె ఉబిచెర్ల గ్రామం.
గిరి తెల్ల బాగా జిఎంఆర్ వచ్చింది. బాగానే వచ్చలే. Varsha Ongole Bulls.
గోడకు తీసేకట్లేదు. ఆర్కే బుల్స్ లేవండి. Varsha Ongole bulls, Varsha Ongole bulls. కూర్చో కూర్చో.
హలో, పిఆర్ పల్లినా? మొన్న ఆడి మొన్న ఆడినదేనా? సరే సరే.
ఇస్తారు మళ్ళా. ఏడు పది రూపాయలు బాటలు ఇచ్చిరా దేవా.
దూరు, ఒడ్డు పక్క దూరు, ఒడ్డు పక్క దూర కూర్చో, ఒడ్డు పక్క దూరు, ఒడ్డు పక్క దూరు, సందులో అట్లా దూరు, లోపల దూరు. అంతా బాబాయ్ కూర్చున్నాడు చూడు, బాబాయ్ దగ్గర కట్టి సందులో కూర్చోడు, కూర్చో.
Hello hello sound ఏంటన్నా? Hello hello hello. Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామ మొదటి జత పూజా కార్యక్రమంలో పాల్గొని జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రాజకీయాలే శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమని చెప్పి ఈ రోజు ఈ యొక్క తొండపాడు గ్రామంలో అతిథిగా విచ్చేసినటువంటి పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు మొదటి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా తొండపాడు గ్రామంలో నిర్వహించే కార్యక్రమమే గొప్పగా భావించి ఈ రోజు యొక్క రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువ నాయకులు యువ నాయకులు గౌరవనీయులు గుత్తి మరి గుత్తి మరియు పామిడి మండల ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారు మరియు బొలికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారుల ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వారితో పాటు తెలుగుదేశం పార్టీ గుత్తి మండల కన్వీనర్ అయినటువంటి బొల్లెద్దుల లక్ష్మీరంగయ్య యాదవ్ గారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు రెండు పళ్ళ విభాగం, రేపటి రోజున ఆరు పళ్ళ విభాగం, న్యూ కేటగిరీ మరియు సీనియర్ విభాగం మొత్తం నాలుగు సైజులు ఏర్పాటు చేశారు. గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో వారి తరపున ఈ యొక్క రైతు సంబరాలకు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క పోటీకి రాలేక వారి తనయుడు యువ నాయకులు పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు జయరాం గారిని, గుమ్మనూరు ఈశ్వర్ గారిని ముఖ్య అతిథిగా కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. తొండపాడు గ్రామ ప్రజలు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎగ్జిబిషన్ జత, ఈ జత అయిపోయిన వెంటనే పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే గుమ్మనూరు ఈశ్వర్ గారి అమృత హస్తాలతో పగ్గాలు చేతపట్టి ఈ యొక్క ఎగ్జిబిషన్ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రెండు పళ్ళ విభాగంలో డ్రా తీసిన తర్వాత వచ్చిన పల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీ చేసుకోవాలా. ఆ జత అయిపోయిన వెంటనే రెండు పళ్ళ విభాగంలో డ్రాలో మొదటి జత నుంచి పోటీ ప్రారంభమవుతుంది.
తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా చైర్మన్ అయినటువంటి బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు మరియు వారి సోదరుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారు, గుత్తి మండల కన్వీనర్ అయినటువంటి బొల్లెద్దుల లక్ష్మీరంగ యాదవ్ గారుల చేతుల మీదుగా శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. కొంచెం సైడ్ జరగడం. గౌరవనీయులు ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామిరెడ్డి యాదవ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారు, తెలుగుదేశం పార్టీ గుత్తి మండల కన్వీనర్ అయినటువంటి బొల్లెద్దుల రంగస్వామి యాదవ్ గారు, లక్ష్మీ లక్ష్మీరంగయ్య యాదవ్ గారు, వారందరూ కూడా శాలువాతో సన్మానించి అలాగే జ్ఞాపికను అందజేస్తున్నారు. నంది జ్ఞాపిక మొమెంటోను అందజేస్తున్నారు. Okay right, thank you sir. మీ అమృత హస్తాలతో పగ్గాలు చేతపట్టి జతను పోటీల నుంచి ప్రారంభించాలి. అన్న, ఆ కుడివైపు గీత కొంచెం అల్లరిగా ఉన్నారు. ఈశ్వర్ గారు జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. ఒక రైతు కుటుంబంలో జన్మించి రై రైతులతో మమేకం అవ్వాలని చెప్పి రాజకీయాలే శాశ్వతం కాదు, ఈ యొక్క బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి రైతు సంబరాలే ముఖ్యమని చెప్పి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నారు. అన్న కొంచెం దూరంగా ఉన్నాను అన్న. ముందర వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నారు ముందర జనాలు. ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, నిరంతరం రైతులతో మమేకమవుతున్నటువంటి యువ నాయకులు పామిడి మరియు గుత్తి మండల ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు జయరాం గారు జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క బొల్లికొండ తొండపాడు గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి మా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అలాగే మీ ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు పోటీ నిర్వహించడం జరిగింది.
చైర్మన్ ప్రతాప్ గారు Jakkal Cheruvu, Gooty incharge market yard incharge Gooty market yard chairman Pratap గారు జక్కల చెరువు వారు. Gooty market yard chairman Pratap గారు జతను పోటీల నుంచి గుర్రాల ప్రతాప్ శ్రీనివాసులు గారు గుత్తి ఆసుపత్రి కమిటీ చైర్మన్. చికెన్ సీనా చికెన్ సీనా అంటే అందరూ అనుకుంటారు. బొల్లికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. ఇంకా జత అల్లరిగా అది
అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళాలా?
ఈ జత పూజా జత అయిపోయిన వెంటనే పోటీకి బయలుదేరి రావాల్సిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి.
తేదీ అన్న పల్లె నాగభూషణ్ గారు సీనియర్స్ విభాగం ఏడవ తేదీ.
గుమ్మనూరు ఈశ్వరన్న గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పుల్యం గోవింద్ గారు కేవు పిచర్ల గ్రామం గుత్తి మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చేసిన తర్వాత వచ్చిన జత పోటీకి బయలుదేరి రావాలి. కాడిగట్టాల ఆలస్యం. యువ నాయకులు పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం అవుతుంది. దాదాపు ఇరవై ఎనిమిది జతలు పోటీలో పాల్గొన్నాయి. జతలన్నీ పూర్తి కావాలి కాబట్టి కమిటీ వారికి సహకరించి కాడు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఆశీస్సులతో పుల్యం పెద్ద గోవింద్ గారు కేవు పిచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేకలు విజిల్స్ గారు సర్పంచ్ వారి తనయుడు ప్రియతం రెడ్డి గారు పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేర. పుల్యం పెద్ద గోవింద్ గారు కేవు బిచర్ల వారి జత ఎగ్జిబిషన్ జతగా పోటీలో ఉన్నాయి. విచ్చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు జరిగే రెండు పళ్ళ విభాగానికి ఇరవై ఎనిమిది జతలు రా.
గోవిందు ఇప్పుడు అందరికీ అర్థమైంటది, ఎద్దులందరికీ.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు కేకలు విజిల్స్ పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అయ్యా జత అయిపోయిన వెంటనే బండ పాయింట్లో చేరే లోపు ఎద్దులు రెడీగా ఉండాలి, లేకుంటే క్యాన్సలే. మళ్ళా జతకు అవకాశం ఇస్తాం కమిటీ వారి విజ్ఞప్తి మేరకు. ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ రన్నకు వచ్చి కోర్టు దగ్గర అందుబాటులో ఉండాలి కాడి కట్టుకొని.
నెట్వర్క్ రావడం లేదండి లోకేష్ గారు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పుల్లెం పెద్ద గోవిందు గారు కేఊపిచెర్ల గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత పూజా కార్యక్రమానికి సంబంధించినటువంటి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషాలు సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసు కేకలు విజిల్స్. ఆహా ముప్పై సెకండ్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగు మూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఎగ్జిబిషన్ జత ప్రదర్శన ముగించు.